హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈరోజుటి వీడియోలో మంగళవారం మంచిదేనా అవునా కాదా తెలుసుకుందాం, వచ్చేసేయండి. వెనకటి కాలంలో ఓ గురుకులంలో తన శిష్యులు ఏవో కొండ పనులు చేస్తుంటే, పనికి మాలిన ఏ పనులు చేయకండ్రా వెదవల్లారా, మంగళవారం నాడు ఆ గురువుకి తరచుగా ఏ వారం అయితే ఆ వారం పేరు అంటుండడం ఓ అలవాటు. ఆ నలుగురు శిష్యులకి ఏ పనులు అనగానే మంచి పనులు కూడా మంగళవారం చేయరాదని అర్థమైంది. ఇది కాస్త పది మందికి తెలియడంతో మంగళవారం మంచి పనులు చేయకూడదన్న ఓ తప్పుడు భావన అందరు జనాల్లో స్థిరపడిపోయింది. శాస్త్రం ప్రకారం మంగళవారం చాలా మంచి రోజు, శుభప్రదమైన మంగళప్రదమైన వారం. ఆంజనేయ స్వామికి, అమ్మవారు దేవతలకి అత్యంత ప్రీతికరమైన వారం ఈ మంగళవారం. అందుకే ఆలయాల్లో మంగళవారం నాడు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మంగళవారం మారు కోరుతుంది, మారు జరుగుతుంది అని కూడా అంటారు. సౌభాగ్యానికి ప్రతీకగా నిలిచిన ఏదైనా కొంటే చీరలు, నగలు, అలంకరణ సామాగ్రి వంటివి ఆ తర్వాత కూడా మరోమారు ప్రాప్తిస్తాయని విశ్వసిస్తారు కొంతమంది. మంచి మనసుతో మంచి పనిని ఎప్పుడైనా ఏ వారం నాడైనా చేయవచ్చు. మంగళవారం మంచిది కాదు అని ఏ గురువు చెప్పలేదు, ఏ పురాణంలోనూ లేదు. కొన్ని విదేశాల్లో ముఖ్యమైన పనులు మంగళవారమే మొదలు పెడతారు. అలాగే ఆస్ట్రేలియాలో రిజర్వ్ బ్యాంక్ బోర్డు మీటింగ్లు మంగళవారమే జరుగుతాయి. మెల్బోర్న్లో గుర్రపు పందాల పోటీలు మంగళవారం నాడే నిర్వహిస్తారు.